హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి పరామితిని మరింత వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మరింత వివరంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. మేము కార్పొరేషన్ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Fluence Energy INC, ticker FLNC. ఈ సమీక్ష ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. జూలై 12, 2025. వర్గీకరణ ద్వారా Guru Markets company Fluence Energy INC ఉపవర్గానికి చెందినది. ఎనర్జీ ఎక్విప్మెంట్ 27 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. కంపెనీ మొత్తం ఫలితం -10 పాయింట్లలో 3. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.1 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 3 పాయింట్లు. Fluence Energy INC company షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Fluence Energy INC మరియు ఉపవిభాగం కంపెనీలు 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Fluence Energy INC minus యొక్క డైనమిక్స్ చూపించింది 51.9%. 15.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే. సంస్థ యొక్క market capitalization Fluence Energy INC మొత్తం $1.49 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $183 బిలియన్. కంపెనీ పుస్తక విలువ 38 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $29 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Fluence Energy INC stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.812%. పుస్తకం విలువ 1.306%. కంపెనీ మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు $0.394 బిలియన్.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 104%గా ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 0. ఉపవర్గానికి సగటు 50.7. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$24 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు లాభాలు $12 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 0.6. ఉపవర్గం యొక్క సగటు 4.2. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మారకం ధర మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $2,330 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. ఉపవర్గానికి సగటు 8.2%తో ఉపాంతత -1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 1.169%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 44% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $933,000కు సమానం. ఉపవర్గానికి ఇది $1,343,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం -14.9 వేల డాలర్లు. 26 5 వేల ఉపవర్గానికి సగటున. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం వాటా $1,461,000. ఉపవర్గం $324,000.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 32.2%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 4.2%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 69% స్థాయిని చూపుతుంది ఫ్లూయెన్స్ ఎనర్జీ INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారు 66%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $8.16. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $5.73. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క విశ్లేషణ ఫలితంగా ఫ్లూయెన్స్ ఎనర్జీ INC సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $8.17 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీకి తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్స్ ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. Company valuation model Akeem index ఉపయోగించి నిర్వహించబడింది. లాభం 3.85 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 12.49 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు 11, 2025 నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ENS ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి మరొక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.